Hi friends, welcome back to my channel. ఈరోజు అసలు సిసలైన chicken దమ్ బిర్యానీ అండి. మంచి మసాలాల ఫ్లేవర్స్తో చక్కని రుచితో chicken దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. chicken బిర్యానీని చాలా తేలికగా మరియు ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం ఫ్రెండ్స్. దానికోసం ముందుగా నేను చికెన్ని వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. chicken బిర్యానీలో లెగ్ పీసెస్ కూడా తీసుకున్నాను నేను. ఇప్పుడు లెగ్ పీసెస్ కనుక వేసుకున్నట్లయితే మనం ఇందులో వీటికి ఘాట్లు పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు chicken బిర్యానీ కోసం మ్యారినేషన్ చేసుకోవాలి ముందుగా మనం. chicken బిర్యానీ మ్యారినేషన్ కోసం చికెన్లో ముందుగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకున్నాను నేను. ఆ తర్వాత one and half spoon garam masala పొడి కూడా వేసుకుని అందులోనే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. మీడియం సైజు నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా కడిగి ఉంచుకున్న పుదీనా కూడా వేసుకోవాలి మ్యారినేషన్ చేసేటప్పుడే. ఇప్పుడు తర్వాత హోల్ గరం మసాలా దినుసులు తీసుకున్నాను నేను. అంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, అలాగే షాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మ్యారినేషన్ చేసేటప్పుడే ఈ దినుసులన్నీ వేసేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను నేను. మసాలా ఫ్లేవర్స్ కనుక మనం చికెన్కి బాగా పట్టాలంటే వన్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పెరుగు కూడా వేసుకొని చక్కగా వీటన్నిటిని chicken మొత్తానికి కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. chicken బిర్యానీ టేస్ట్ అంతా కూడా మనం చేసే మ్యారినేషన్లోనే ఉంటుంది. చికెన్ని రెండు నుండి మూడు గంటల పాటు నానబెడితే కనుక ఇలా మ్యారినేషన్ చేసిన తర్వాత బిర్యానీ చాలా బాగుంటుంది. టైం ఎక్కువ లేని వారు కనీసం ఒక గంట సేపు అయినా సరే మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మ్యారినేషన్ అయ్యేలోపు మనం రైస్ని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను వన్ కేజీ రైస్ తీసుకున్నాను వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి. ఈ వన్ కేజీ రైస్ కూడా చక్కగా వాష్ చేసుకుని నీట్గా నీళ్లు పోసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. బిర్యానీ చేసే గంట ముందు మనం ఇవి కడిగి నానబెట్టి ఉంచుకుంటే రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు బిర్యానీ తయారీ విధానం చూసేద్దాం ఫ్రెండ్స్. ఒక వెడల్పాటి అడుగు మందం ఉన్న గిన్నె తీసుకొని చక్కగా అందులో బిర్యానీకి సరిపడా ఆయిల్ వేసుకొని మళ్ళీ హోల్ హోల్ గరం మసాలా వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు మరియు పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా గోధుమ రంగు వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు టమాటాలు రెండు వేసుకున్నాను నేను. ఆ టమాటో ముక్కలు కూడా వేసుకుని అవి కూడా చక్కగా మగ్గిన తర్వాత అందులో మనం ముందుగా మ్యారినేషన్ చేసి ఉంచుకున్న chicken ముక్కలన్నీ కూడా ఇలా వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. chicken ఉడుకుతున్నప్పుడు మధ్యలో మధ్యలో ఒకసారి ముక్కను అటు ఇటు కొద్దిగా తిప్పుకుంటూ ఉండాలి. ఈ chicken మనకు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ chicken ఉడికేలోపు మనం రైస్ కూడా ఉడికించుకుందాము. ఆ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. బిర్యానీ కోసం నేను వన్ కేజీ రైస్ తీసుకున్నాను కదా. వన్ కేజీ రైస్కి సరిపడా వాటర్ కన్నా కూడా ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వాటర్ తీసుకోవాలి. ఎసరు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఎసరు కాగేటప్పుడే హోల్ గరం మసాలా దినుసులు, అలాగే అందులో ఉప్పు, కొంచెం నూనె కూడా వేసుకుని ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. అందులోనే ఒక సగం నిమ్మ చెక్క పిండుకోవాలి. నిమ్మరసం కూడా పిండుకోవడం వల్ల రైస్ మనకి పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది. అలాగే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎసరు కాగిపోయింది కదా, అందులోనే మనం ముందుగానే కడిగి ఉంచుకుని ఈ రైస్ వేసేసుకుని రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. ఇప్పుడు chicken కూడా మనకి బిర్యానీకి సరిపడా ఉడికిపోయిందండి. సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మిగతాది దమ్ పెడతాం కదా, అప్పుడు మిగతా chicken కూడా పూర్తిగా బాయిల్ అయిపోతుంది. రైస్ చూస్తున్నారు కదా, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం మెతుకు ఇలా తుంచితే సగానికి కట్ అవ్వాలి. అలా ఉన్నప్పుడే వాటర్లోంచి ఈ రైస్ అంతా కూడా వడపోత గిన్నెలోకి వడగట్టేసుకోవాలి. నీరు ఏమాత్రం ఉండకూడదండి దమ్ బిర్యానీకి. బిర్యానీ రైస్ ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు చికెన్ని దమ్ పెట్టుకుందాము. మనం తీసుకున్న chicken one and half K G తీసుకున్నాను నేను. దీన్ని రెండు భాగాలుగా చేసుకుంటాను. ఇప్పుడు సగం chicken తీసేసి వేరే గిన్నెలోకి తీసుకుని సగ భాగానికి మాత్రమే మనం ముందుగా వడపోసి ఉంచుకున్న రైస్ ఉంది కదా, ఈ సగం chicken అడుగు భాగంలో ఉంచేసుకుని దాని మీద ఈ రైస్ని రెండు భాగాలుగా వేసుకుని దమ్ పెట్టుకోవడమే. ముందు ఒక భాగంగా నేను సగం రైస్ వేసేసుకుంటున్నాను. ఈ రైస్ వేసిన తర్వాత దీనిపైనుంచి కొద్దిగా ఫుడ్ కలర్ కలిపిన వాటర్ పోసుకున్నాను నేను వీడియో కోసం. మామూలుగా అయితే అవసరం లేదండి, స్కిప్ చేసేయచ్చు మీరు, హెల్దీ కాదు కదా ఫుడ్ కలర్ మనకి. తర్వాత అవి వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు వేసుకుని కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. ఆ తర్వాత మిగతా chicken అంతా కూడా వేసేసుకొని రెండవ స్టెప్గా మిగిలి ఉన్న రైస్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఫుడ్ కలర్ ఉన్న వాటరు, అలాగే కొత్తిమీర పుదీనా ఆకులు, పైనుంచి కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీ రుచి మరింత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
chicken బిర్యానీ చాలా ఈజీగా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిపై నుంచి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు స్టవ్ మీద సిమ్లో పెట్టి దమ్ చేసుకోవడమేనండి. అంతే, chicken బిర్యానీ రెడీ అయిపోతుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, chicken బిర్యానీ చక్కగా ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనం రైస్ వండుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసి వడపోసుకోవాలి. లేకపోతే రైస్ ఏమాత్రం కొద్దిగా ఎక్కువ ఉడికినా కూడా బిర్యానీ టేస్ట్ అంతా మారిపోతుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, chicken దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా సర్వ్ చేసేస్తున్నాను నేను. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.